రవి మనకు ఇది దీనికి కూడా ఉంది ఏంది? అవన్నీ కనెక్షన్స్ ఉండిపోయినాయి అవి. అందులో వైర్ సెన్సార్స్ ఉంటాయి, అందులో సెన్సార్స్ కాస్తుంటుంది. ఇది కూడా ఆ, ఇది ఇది పైప్ అది ఆటోమేటిక్గా పుష్ అవుతుంటుంది. పుష్ అవుతుంటుంది బండి. ఇట్లా బటన్ వస్తే అది మాత్రం చేస్తుంటుంది. అది హైడ్రాలిక్ టైప్ అనమాట. కాస్ట్లీ. ఏంది ఇది? తార్, జీప్ తార్.
పెద్దరాయి పడ్డది.
వాళ్ళు వాళ్ళు తీసుకోపోయారు, హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఈ అరాచకత్వం స్టార్ట్ అయితే బుండ్లు రోడ్ల మీద కూడా ఉంటాయి. అంతే కదా మరి? కొడుకులకు.
భారతదేశం పరాయి పాలనలో ఉండి నియంతృత్వం ఉన్నది అనే దాంతో మనల్ని మనమే పాలించుకోవాలని స్వరాజ్యం వచ్చింది. స్వరాజ్యం వచ్చిన నాడు భయము, భక్తి ఇవన్నీ కూడా ప్రజల్లో ఉన్నాయి. అదేవిధంగా సుదీర్ఘంగా ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్ననాడు అప్పుడు కూడా కొంత గౌరవము, మర్యాద, భాషలో ప్రావీణ్యత ఉన్నది. ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిందో దాడులు జరగడం, అదేవిధంగా ఎవడైనా వ్యతిరేకంగా మాట్లాడితే వాని ఇంటి మీద పోయి ధ్వంసం చేయడం ఇటువంటివి జరుగుతున్నాయి. అయితే దీంట్లో ఏంటంటే రాజకీయ పార్టీలు కేవలం ఓట్లకే పరిమితం కాకూడదు. ఓట్లే కాకుండా సమాజంలో ఏవైనా అన్యాయాలు జరుగుతున్నప్పుడు, దుర్బలమైన చర్యలకు పాల్పడుతున్నప్పుడు అన్ని రాజకీయ పార్టీలు ప్రెస్కు మాట్లాడడము లేకుంటే టీవీలో చెప్పడం కాదు. ఆ ఏరియాలో ఆ సమాజం ఆ సమాజం ఎక్కడైతుందో వాళ్ళ లోపల కూడా మార్పు తీసుకురావాలి. ఎందుకంటే ఈ మధ్యనే హెచ్ఎంటీవీ, ఆంధ్రజ్యోతి, చిత్తూరులోనైతే డైరెక్ట్గా ఏబిఎన్ ఫోటోగ్రాఫర్నే కొట్టడం జరిగింది. ఆయన హాస్పిటలైజ్ అయింది. ఇప్పుడు ఇక్కడ మరి ఒక పత్రికా విలేకరి ఇంటి ముందు వచ్చి దొంగల్లాగా, అంటే ధైర్యంగా ఏదన్నా ఉంటే కొట్లాడాలి కానీ ఏదో కుంటి సాకు పెట్టుకొని వస్తువులను లేకుంటే ఆస్తులను ధ్వంసం చేయడం దుర్మార్గమైనటువంటి చర్య. ఇదేంటంటే పోలీసులు కూడా కొంత భయం ఉండాలి. ఏమన్నా కేసు అవుతుంది అంటే అది కోర్టులో మళ్ళా నేరస్తునికి శిక్ష పడే విధంగా పోలీసులు చర్యలు తీసుకోవాలి. కేసులు అవుతాయి, తర్వాత అక్విటల్ అవుతాయి, ఏమవుతుందిలా ఏమవుతుందా అనేది ఉన్నది. అందుకు దీంట్లో కూడా పోలీస్ యంత్రాంగం అన్ని రాజకీయ పార్టీల ముఖ్యులను ఇప్పుడు గణేష్ చతుర్థి లేక రంజాన్ ఇటువంటి వచ్చినప్పుడు శాంతి ఏమంటారు సమావేశాలు పెడతారు.
సమావేశం
అంటే అందరం కలిసిమెలిసి ఉండాలి. ఇటువంటివి జరిగినప్పుడు ఇది ఎవడు కొట్టిండు అనేది మనలో ఎవరికి కొంతమందికి తెలుస్తుంది. పోతే ఒకడు వెంటేసుకొస్తాం, ఒకడు పట్టిస్తాం, అదే ప్రమాదం. అందుకొరకు నేనేమంటున్నాంటే మరి ఈ మధ్య కాలంలో నిన్న మొన్న తీన్మార్ మల్లన్న మీద దాడి జరిగింది. అదేవిధంగా హెచ్ఎంటీవీ ఇవాళ ఖాజా ఇంటి దగ్గర ఆయన కారు మీద ధ్వంసమైంది. అసలు వాళ్ళు ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు అనే దాన్ని తెలుసుకోవాలంటే పోలీసులు ఖాళీ ఈ అంటే ఏమంటారు కెమెరాలు పరిశీలించడం కాదు, వాళ్ళు కూడా బయట ఇంతకంటే ముందు ముత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు, శివకుమార్ ఉన్నప్పుడు రాత్రి పగళ్ళు పర్యవేక్షణ ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే మనం యూ టర్నులు పెట్టినాం, ఈ కెమెరాలు పెట్టినాం. పోలీసులు అక్కడ కాపలా లేకుండా యూటర్న్, ఇక్కడ కెమెరాలు, వీటిలో చూసుకొని పరిపాలన నడవదు. అదేవిధంగా పోలీసులు కూడా జాగ్రత్తగా వాళ్ళు రక్షక బటనీలై మనందరికీ రక్షణగా ఉండాలి. ఉండాలన్నప్పుడు నేను కెమెరాలు వాడండి కానీ కెమెరాల మీద డిపెండ్ కావద్దు. ఈ సొసైటీలో ఈ గ్రామంలో దూరంకెళ్ళి అయితే రాలేదు, దగ్గరలో ఇక్కడ ఉన్నోళ్ళే ఉన్నారు. అవన్నీ పరిశీలన చేసి వాళ్ళు యాక్షన్ తీసుకొని మరొకసారి ఇట్లా జరగకుండా చూడాలి. అయితే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నేను ఆరు ఏడవ తరగతి చదివేటప్పుడు లింగారెడ్డిగూడలో రాళ్ళు పెట్టేది. కాకపోతే ఒకరింటి మీద రాళ్ళు కొట్టేది. ఒక నెల రోజులు పడ్డాయి. అయితే అప్పుడు ఏమైందంటే మేము చింత చెట్ల మీద కూర్చొని కాపలా కాసినాం. వాళ్ళు భయపడి బంద్ అయిపోయారు. లేక మళ్ళా అనుమానస్తులను నేనేం తెలిసినంటే ఏం చెప్పినంటే, మీరు ఒకవేళ ఈ రాళ్ల కొట్టుడు ఇందులోనే ఉన్నారు, వీళ్ళు కంటిన్యూ ఇట్లానే చేస్తే ఈ ఊర్లో మీ రెండు మూడు ఇండ్లే ఉండండి, మిగిలిన వాళ్ళంతా షిఫ్ట్ అయ్యి వేరే దగ్గర ఇల్లు కట్టుకుంటాము.
అప్పుడు అశోక్ కుమార్ ఎస్ఐ ఉండే, అందరి ముందర ఈ విధంగా చెప్తే భయపడిపోయింది. మళ్ళీ ఇప్పటి వరకు రాయి పడదు. అందుకు నేనేమంటున్నానంటే దొంగలు మన దగ్గరనే ఉన్నారు, అన్ని రకాల మనుషులు ఇక్కడే ఉంటారు. ఇది మన భుజస్కంధాల మీద పోలీసును కూడా పర్మనెంట్ నేను అంటలేను, కానీ సొసైటీదే బాధ్యత. తల్లిని కొట్టినా, వదినని కొట్టినా, అమ్మను కొట్టినా, తండ్రిని చంపినా సొసైటీనే రెస్పాన్సిబుల్. మనం అందరం జాగ్రత్తగా ఉంటే వాడు భయపడతాడు. ఏం పోయేది ఉన్నదిలే భీష్ముని లేక ఆ వలవల వదలదీస్తుంటే మనవరాలు నాదేం బాయ్ అంటే అంపశయ్య మీద వండే రోజులు ఎప్పుడైనా వస్తాయి.
గా
నేను మీటింగ్లో ఉన్నాను సార్
పత్రికా విలేకరులైనటువంటి
లేదు,
ఖాజా పాషా వెహికల్ని ఖాజా పాషా ఇంటి పక్కలో ఉన్న ఖాళీ స్థలంలో దాదాపు ఒక పది పదిహేను బండ్లు ఉంటాయి.
ఫోన్ చేసి చెప్పలేదు. ఉందంటే నేనే చేస్తాను, రాలేదు కదా.
ఆ బండ్లులా ఖాజా పాషా బండిని దేవులాడి మరి ధ్వంసం చేయడం జరిగింది. అందులో భాగంగా ఖాజా పాషా కూడా పోలీస్ వాళ్లకు రాతపూర్వకంగా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది.
మన కాలనీలో కట్టుకున్నాను.
పోలీస్ వాళ్ళు
మా కాలనీలో కట్టుకున్నాను.
షాద్ నగర్ పరిధిలో సిఐ విజయ్ కుమారి గారి నాయకత్వంలో ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కేసుని కూడా త్వరగా ఛేదించి శిక్ష పడేలా చర్యలు చేపట్టడం జరుగుతుంది.
ఉండొచ్చు, ఉండొచ్చు, ఉండొచ్చు.
ఖాజా పాషా అనే పత్రికా విలేకరి షాద్ నగర్ నియోజకవర్గంలో కానీ, రంగారెడ్డి డిస్టిక్లో, మహబూబ్నగర్ డిస్టిక్లో, రాష్ట్రంలో కూడా కేపీ అనే పదంతో ప్రతి ఒక్కరికి సుపరిచితులు.
మాట్లాడాను, మాట్లాడితే ఆయనే అన్నాడు, మాట్లాడి రమ్మని అడుగుతుంది.
ఏ న్యూస్ అయినా కూడా నిర్భయంగా రాసే వ్యక్తి ఖాజా పాషా. అందులో భాగంగానే ఖాజా పాషానే టార్గెట్ చేసి వాళ్ళు ఖాజా పాషాని ఒకటి మనం బెదిరిస్తే మిగతా వాళ్ళ సంగతి మనం చూసుకోవచ్చు అనే ధోరణిలో ఈ కార్యక్రమం చేసిందని చెప్పి నేను భావిస్తున్నాను. అందులో భాగంగానే ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఉంటే ఎవరైనా తప్పు చేస్తే వచ్చి అడగాలి, చేయాలి, లేకుంటే నలుగురు ముందలు అడిగి అతన్ని మనము కించపరిచే విధంగా చేయాలి.
ఇది కూడా వాయిస్ అయిపోయిందా?
కానీ ఈ ముసుగులో వచ్చి దొంగసాటుగా వచ్చి ఈ ఇలాంటి కార్యక్రమాలు పిరికి పంద చర్యలు చేసే కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలి. పోలీసు వాళ్ళు ఈ కేసుని త్వరగా ఛేదిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. పోలీసు వాళ్ళు కూడా ప్రతి కేసుని మంచిగా ఇచ్చేస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా మంచి కార్యక్రమం మన షాద్నగర్ నియోజకవర్గంలో చేస్తున్నారు. కాబట్టి ఈ కేసుని కూడా తొందరలోనే ఛేదిస్తారని చెప్పి అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ కేసుని ఛేదించకపోతే పత్రికా విలేకరులకు కూడా రక్షణ లేకుండా వాళ్లకు రక్షణ కల్పించే విధంగా మనము చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు మళ్ళీ ఒకసారి షాద్నగర్ నియోజకవర్గంలో రిపీట్ కాకుండా ఈ పోలీసు వాళ్ళు కూడా చూస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
షాద్నగర్ టౌన్లో రైతు కాలనీలో నివాసం కేపీ కేపీ అంటే అందరికీ సుపరిచితులు. అతని అర్ధరాత్రి పూట ఆయనను కొట్టడానికి వచ్చిర్రు, లేకపోతే ఎట్లా చేసినారు, ఆయన దొరకనందుకు ఆయన జీపుపై దాడి చేసి వేరే వేరే విలేకరులకు భయభ్రాంతులు చేసే విధంగా ప్రవర్తించారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆ క్షణంలో దాని మీదే దాడి చేసిండు, సప్పుడు వస్తుంది దాన్ని కొడితే కూడా దాని మీద దాడి చేసినంటే ఈయన స్పాట్లో దొరికింటే ఏ దానికైనా తెగించేవాడని చెప్పి నేను అనుకుంటున్నాను. కనుక పోలీసులు ఈ కేసును త్వరగా ఛేదించి ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఖాజా పాషా ఇంటిపై వెహికల్పై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులందరం వారిని పరామర్శించడానికి, వాస్తవ పరిస్థితులు పరిశీలన చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా వెహికల్ దాన్ని ఆ ప్లేస్ పెట్టేటువంటి అవి పరిశీలన చేస్తే ఉద్దేశపూర్వకంగానే ప్రత్యేకించి ఖాజా పాషా గారి నోరు మూపించాలి, లేదు మిగతా మీడియా సమాజాన్ని కూడా ఇటువంటి వాస్తవాలు మీరు రాయకూడదని చెప్పేసి హెచ్చరిక చేసినట్టుగా వాళ్ళు పని కట్టుకొని వెహికల్పై దాడి చేసినటువంటి పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. ఇది కొత్తది కూడా కాదు. కొంతమంది ప్రభుత్వం కోల్పోయినటువంటి కొంతమంది ప్రిస్టేషన్లో మహా న్యూస్ పైన ఇటీవల కాలంలో దాడి చేసినటువంటి సంఘటన మనం చూసినాం. క్యూ న్యూస్లో నిన్నగాదు మొన్న దాడి చేసినటువంటి పరిస్థితి ఉన్నది. తర్వాత అర్ధరాత్రి పూట కేపీ పైన దాడి చేయడానికి వచ్చినటువంటి దుండగులు వారికి సాధ్యం కాకనో ఏదో కానీ వెహికల్ పైన దాడి చేసినటువంటి పరిస్థితి లాగా కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ ఎవరైతే దాడి చేసినటువంటి మూర్ఖులు ఉన్నారో వాళ్ళు వాస్తవాలు తెలుసుకోవాలి. సమాజంలో చరిత్ర ఎప్పుడైనా వాస్తవం వాస్తవమే ఉంటుంది తప్ప ఇలాంటి దాడులతోటి నోరు మూపియాలను, ఇలాంటి దాడులు చేసి వాస్తవ పరిస్థితిని మరుగున పెట్టాలని చెప్పేసి చూస్తే వాళ్ళ మూర్ఖత్వం తప్ప ఇంకోటి కాదు. అందుకని మేమే చెప్తున్నాం, మా ఎమ్మెల్యే గారు కూడా చాలా సందర్భాల్లో మీడియా చెప్తా ఉంటారు, వాస్తవ పరిస్థితిని వెలుగులోకి తీసుకురావడం అనేది మొట్టమొదట పనిచేసేది మీడియా. అలాంటి మీడియాని మేము గౌరవిస్తామని చెప్పి చెప్తా ఉంటాం. అదే మా ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు స్వేచ్ఛాయుతంగా ప్రజాపాలన పేరుతో ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు కూడా గత ప్రభుత్వం ఏదైతే ధర్నా చౌక్ని తీసేసిందో మా ప్రభుత్వం ధర్నా చౌక్ని కూడా ఈరోజు బా బాహటంగా నిరసన తెలియజేసుకోవచ్చు, తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చవచ్చు, తమ స్వేచ్ఛను ఉపయోగించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అలాంటి స్వేచ్ఛ ఇచ్చింది. కానీ మూర్ఖత్వంతో స్వేచ్ఛనే హరిస్తాం, స్వేచ్ఛనే మేము దాడి చేస్తామని చెప్పి చెప్తున్నటువంటి వాళ్ళకు మేము చాలా సీరియస్గా ఖండిస్తున్నాం. ఈ వాస్తవ పరిస్థితులు రాసే మీడియా పైన దాడులు చేసే విధవలారా, సన్యాసులారా, మీరు గుర్తుపెట్టుకోండి, దాడులతో దాడులతో బెదిరింపులతో లేదు ఇతర ఇతర ఏమైనా చేయాలని చెప్పేసి అనుకుంటే అది మీ మూర్ఖత్వం. గతంలో మీ చరిత్ర ఒకటి ఉంది. విలేకరుల పైన కేసులు పెట్టడం, విలేకరుల పైన రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, వాళ్ళకి అనుకూలంగా రాస్తే ఒకటి, వాళ్ళకి వ్యతిరేకంగా రాస్తే బెదిరింపులు, ఇలాంటివి చేసింది మీరు. కానీ వాస్తవం ఆగిందా? ప్రజలు గుడ్డేళ్ళు ఏం కారు, ప్రజలు చాలా తెలివివంతులు. మీ మీ సంగతిని మీ మీ బండారాన్ని మొత్తం ఏదో సందర్భం వచ్చినప్పుడు ఓటు ద్వారా మీకు జవాబు చెప్తారు. కాబట్టి విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే, మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు, అధికారాన్ని అనుభవించినటువంటి వాళ్ళు, మీడియాను ఉపయోగించినటువంటి వాళ్ళు, ఉద్యమాన్ని ఈ మీడియా ద్వారానే ప్రచారం సాగించినటువంటి వాళ్ళే ఇంకా మీడియా పైన దాడి చేస్తాం. మూడు నాలుగు మీడియాలో మీడియా సంస్థలు ఉన్నాయి, లేకపోతే న్యూస్ల పైన మేము దాడి చేస్తాం, పత్రికా పైన దాడి చేస్తాం. ఇదేమో మాటలు. ఇది ఇది ఎక్కడే ప్రజాస్వామ్యం? ఇది ఎవరిచ్చింది మీకు హక్కు? ఏ రాజ్యాంగంలో ఉంది స్వేచ్ఛను హరించే హక్కు? ఏ రాజ్యాంగంలో ఉంది? నువ్వు మాట్లాడే స్వేచ్ఛ, ఒకవేళ తప్పు చేస్తే ఎదురు ఎదుటి వ్యక్తి తప్పు చేస్తే నిరసన తెలియజేసే హక్కు నీకుంది, లేదు మాట్లాడే హక్కు ఉంది. చట్టబద్ధంగా పోలీస్ యంత్రాంగం ద్వారా కోర్టులు ఉన్నాయి, కోర్టులో నువ్వు నీ వాదనను వినిపించవచ్చు. కానీ చట్టాన్ని నీ చేతిలో తీసుకొని భౌతికంగా దాడి చేయడం అనేది చాలా హేయమైనటువంటి చర్య. భౌతికంగా దాడి చేయడం అనేది గూండాగిరి, రౌడీ రౌడీలు చేసే పని. ఈ గూండాలు రౌడీలు చేసే పనిని మీరు ప్రోత్సహిస్తున్నారా? మీరు సమర్థిస్తున్నారా? అట్లానే బహిరంగంగా చెప్పండి ఈ సమాజానికి. కానీ ఇలాంటి దాడులు చేయడానికి కాంగ్రెస్ పార్టీ షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక ముందు మీడియా విషయంలో మీరు జోలికి వస్తే మాత్రం మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలు, మా సైన్యం కూడా వాళ్ళ వెంట ఉండి వాళ్ళు రక్షించుకుంటాం, వాళ్ళు కాపాడుకుంటాం, వాస్తవాలను బయట పెడతాం, వాస్తవ పరిస్థితులను ప్రజలకు చాటి చెప్తాం, మీడియాతో పాటు గొంతు కలుపుతాం. కాబట్టి పోలీసు యంత్రాంగానికి కూడా మేము వెంటనే చెప్తున్నాం, మీరు అనేక కేసులు ఇటీవల కాలంలో షాద్నగర్లో ఛేదించి వాస్తవాలను బయటపెట్టారు. దీన్ని వెంటనే లేట్ చేయకుండా ఎంత పెద్ద మురగాడైనా దోషుల పైన వెంటనే శిక్షించాలి చట్టబద్ధంగా, వాళ్ళు వెంటనే పట్టుకోవాలి. ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరుద్ధరణ కాకుండా మీరు చర్య తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని కూడా ఎమ్మెల్యే గారు వాళ్ళను ఆ రకమైనటువంటి కోరడం జరిగింది. మమ్మల్ని దానికోసం పంపించాడు. మేము కూడా ప్రతినిధి బృందంగా మేము వెళ్ళి పోలీస్ యంత్రాంగాన్ని, పోలీస్ సిఐ గారు కూడా కలుస్తాం, వెంటనే దోషులను చర్య తీసుకోవాలని చెప్పేసి అడుగుతాం. కాబట్టి ఈ ఈ ఖండనను, ఈ ఈ సంఘటనను మేము చాలా తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ షాద్నగర్ పట్టణ ప్రముఖులంగా దీన్ని సీరియస్ గా మేము ఖండిస్తున్నాం.
సంఘటనను మేము ఈరోజు మన కేపీ ఖాజాపాషా గారి వాహనం పైన దాడి చేయడం జరిగింది. దాన్ని మేము పరిశీలించడానికి మా కాంగ్రెస్ నాయకులు, పెద్ద నాయకులు, మన యువజన కాంగ్రెస్ నాయకులు అందరం వచ్చాం.
అవును.
ఏదైతే విలేకరుల పైన జరుగుతున్నాయో ఈ దాడులను మేము ప్రతి ఒక్కరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని పిరికి పందే చర్యగా వాళ్ళు ఏదో చే చేయడం ద్వారా వీళ్ళు విలేకరులు భయపట్టి మా రాతలను వాళ్ళు రాస్తున్న ఏదైతే రాతలు అయితే ఉన్నాయో బంద్ చేసుకొని ఈరోజు మేము రాయకుండా ఉంటామని చెప్పేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడానికి వాళ్ళు ఏదో దీన్ని కుట్రపూరితంగా చేయడం జరుగుతుంది. దీన్ని ఖబర్దార్ ప్రతి ఒక్కరికి హెచ్చరించడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండించి ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్క విలేకరుకు మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే కేపీ అన్న ఏదైతే కా పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం జరిగిందో ఆ పిటిషన్ని త్వర త్వరితపూరితంగా మన పోలీస్ వారు వారిని శిక్షించి వారిపై కేసు నమోదు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రాత్రి షాద్నగర్లో జర్నలిస్ట్ ఖాజాబాషా ముద్దుగా కేపీ అని పిలుచుకోవటం, ఆ కేపీనే ఆయన అదొక బ్రాండ్ అంబాసిడర్ లాగా కేపీ అంటే, జర్నలిస్ట్ కేపీ అంటే నాకు తెలిసి రంగారెడ్డి జిల్లాలోనే తెలియని వాళ్ళు లేరు. దాదాపు తెలంగాణ మొత్తంలో కూడా ఆ పేరు జర్నలిజంలో పరిచయం ఉన్న వ్యక్తిగా భావిస్తున్నాం. వాస్తవానికి అర్ధరాత్రి పూట వచ్చి ఆయన వెహికల్ని ధ్వంసం చేయాల్సిన పరిస్థితి ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. నిజంగా జర్నలిస్టులు ఎవరన్నా రాజకీయ నాయకులకు వ్యతిరేకంగా వార్త రాస్తేనో లేకపోతే జర్నలిస్టులు ఏమన్నా చేయరాని పనులు ఏమన్నా చేస్తే దానికి ఒక మార్గం ఉంటుంది. చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవచ్చు వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే, లేకుంటే ఆయన రాసిన వార్త పైన ఏదైనా విభేదం ఉంటే దానిపైన ఖండించవచ్చు, చర్చించవచ్చు, రకరకాల అంశాల్లో మనం వాళ్ళను విభేదించవచ్చు. కానీ ఈ ప్రత్యక్ష దాడులు చేస్తాం, బెదిరిస్తామంటే అది వాళ్ళు కంటున్నటువంటి కలలుగానే మనం భావించాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు అనబడేటోళ్ళు ఈరోజు ఈ ఒక ప్రభుత్వం ఉంటుంది, అంతకుముందు ఒక ప్రభుత్వం ఉంది, రేపు ఇంకో ప్రభుత్వం రావచ్చు. కానీ జర్నలిజం అనేది శాశ్వతం అనేది వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. రేపు రోజున జర్నలిస్టులతో ఉన్న అవసరాలు, జర్నలిస్టులతో వాళ్ళకు ఉండేటటువంటి రకరకాల అంశాల్లో చూసుకున్నప్పుడు జర్నలిస్ట్ లేకపోతే నాయకులు లేడు, జర్నలిస్ట్ లేకపోతే రాజకీయ పార్టీ లేదు, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా ఉండరు అనేది గుర్తించారు. ఎందుకంటే ఏ పార్టీ కూడా అతీతంగా దాడులు చేయటం సరే, అది ఒక పార్టీ ఇంకో పార్టీ మీద నెపం వేయచ్చు, ఇంకో పార్టీ ఇంకో పార్టీ మీద నెపం వేయచ్చు. కానీ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాల వాళ్ళు జర్నలిస్టుల మీద దాడులు చేసిన సంఘటనలు చూసినాం. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ అంతకుముందు దాడులు చేసినాయి, ఇప్పుడు వాళ్ళు దాడులు చేస్తున్నారు అనేది మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకు చెప్తున్నాం అన్నమాట అంటే జర్నలిస్టులు అనబడేటోళ్ళు వార్తలు నిక్కచ్చిగా తీసుకురావడమే వాళ్ళకు నచ్చకపోతే దాడులు చేస్తాము అనేది ప్రజాస్వామ్యంలో సరైనది కాదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇది సరైనది కాదు. కాబట్టి జర్నలిస్టులకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా ప్రజా సంఘాలుగా కావచ్చు, లేకుంటే మేము సామాజికవేత్తలుగా మేము వాళ్ళకి అండదండలు ఉంటాం. ఒకవేళ జర్నలిస్టులు తప్పు చేస్తే కూడా తప్పు అని చెప్పేటటువంటి బాధ్యత తీసుకున్న రోజే ప్రజాస్వామ్యంలో విలువలు ఉంటాయని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఈ వెహికల్ పైన, వాహనం పైన దాడి చేసినటువంటి వాళ్ళు గుర్తించాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినా సరే వాళ్ళని కఠినంగా శిక్షిస్తే ఇక ముందు కూడా అలాంటి దాడులు జరగకుండా నిరోధించగలం గలగటం జరుగుతుంది. లేని పక్షంలో ఇప్పుడు ఎవరిని మాట్లాడినా అందరూ ఒకటే అనే దాన్ని కూడా మేము భావించాల్సి వస్తుంది. కాబట్టి పోలీస్ శాఖ తక్షణమే దీనిపైన విచారించి దోషులను శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
లో రాజాబాయి కేపీ జర్నలిస్ట్ గారి కార్ పైన గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో దాడి చేశారని తెలిసింది. కృష్ణా మహేష్ ప్రయాసన తరపున నా వ్యక్తిగతంగా తీవ్రంగా ఖండిస్తున్నా. ఇది పిరికిపందుల చర్య. కావాలని ఎవరు చేసినా కూడా చట్టపరంగా వాళ్ళు దొరుకుతారు. కానీ ఇది చాలా తప్పు. ఈ మధ్యన ఎక్కడ అంటే అక్కడ మీడియాపై దాడులు జరుగుతున్నాయి. రాజకీయ నాయకులైనా ఎవరైనా సినిమా యాక్టర్లైనా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీడియా లేనిది ఈ స్థాయికి ఎవరు రాలేరు. జీరో నుంచి హీరో చేసేది మీడియానే, హీరో నుంచి జీరో చేసేది కూడా మీడియానే. మంచిగా రాసినప్పుడేమో అదంటారు, ఏదో ఒకటి చేసిన తప్పులకు ఎవరైనా వాళ్ళు వెలికి తీస్తే దాన్ని ఖండించాల్సిన అవసరం ఎవరికైనా ఉంటుంది. కానీ ఇలాంటి దాడులు చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరైనా సరే తెలుస్తుంది, వాళ్ళకి చట్టపరంగా కూడా శిక్ష ఉంటుంది. ఈ దాడులు ఎక్కడ జరిగినా రెండు రాష్ట్రాల్లో కానీ ముఖ్యంగా తెలంగాణలో ఈ మధ్యలో చాలా ఎక్కువైన ఈ దాడులు. దీని మీద ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు తీవ్రంగా చర్య తీసుకుంటేనే ఇది దాడులు ఆగుతాయి. లేకుంటే ఏం జరుగుతుంది అని ఇలా చేసుకుంటూ వెళ్తారు. దీని మీద కఠినంగా శిక్షించాలి. జర్నలిస్టులపైన ఎవరు దాడులు చేసినాక చట్టాల్లో మార్పులు తెచ్చి వాళ్ళకి శిక్షించాలి, జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని కోరుతున్నాను.